హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఆదివారం నాడు ఆవకాయ పచ్చడి పెట్టుకున్నాం కదా, ఇవాళ మూడో రోజు కదా అని ఆవకాయ పచ్చడి మార్నింగే కాస్త స్నానం చేసేసి కలిపించేసానండి. కలిపించి ఇంకా నాకు, మా చెల్లెలకి, మరిది గారి ఫ్యామిలీకి, ఇంకా ఇంట్లో పనిచేసే మేడ్స్కి, హెల్పర్స్కి అందరికీ సర్దేసి పంపించేశాను. ఆవకాయ పచ్చడి పట్టుకుంటే అందరికీ పంచి పెట్టుకున్న ఆనందం వేరే కదండి. ఇంకా తర్వాత మాకు ఎప్పుడు చేపలు ఇంటికి ఇచ్చి అమ్మాయి రాణి వచ్చినది మట్టగా కొరమేను తీసుకున్నానండి. తీసుకుని వాటిని క్లీన్గా చేయించేసాను. ఇలా స్కిన్ తీయించేస్తానండి నేనైతే. ఎవరికి కొరమేను కారు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నిన్న ఫ్రైడ్ రైస్ మిగిలిందండి. నాకు ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాన్ని వెయిట్ చేసుకుని మార్నింగే తినేసాను అనమాట. తర్వాత కొరమేను ఇగురు చేయటానికి ఉల్లిపాయలు, టమాటాలు బాగా నూనెలో వేయించిన తర్వాత కొరమేను ముక్కలు కూడా వేసేసుకుని ఉప్పు, కారము, గరం మసాలా వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని దీంట్లో చింతపండు రసం వేయమండి, ఇగురు కాబట్టి టమాటాలు పులుపుదే వాడతాం అనమాట. ఇలా కొరమేను ఇగురు చేసేసుకున్నాను. లాస్ట్లోనేమో ఆవకాయ నూనె, ఆవకాయ పచ్చడి ఉంటుంది కదా, అది వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఆవకాయ నూనె వేయటం మా వారి మేనత్త గారు, పెద్ద మేనత్త గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను. గోంగూర పచ్చళ్ళు కూడా వండానండి. గోంగూరలో పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసి గోంగూర పచ్చడి వండాను, ఇంకా పచ్చికారం వేయకోకుండా. ఈరోజు నా వంటలు గోంగూర పచ్చళ్ళు, కొరమేను ఇగురు అనమాట. ఇంతకీ మీ వంట అయిందా? కామెంట్ చేయండి. భర్త ఆఫీస్కి, పిల్లలు స్కూల్స్కి వెళ్ళారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.